సంక్షోభంలోనూ ప్రజలకు సంక్షేమాన్ని అందించగలగడం కూటమి ప్రభుత్వానికి సాధ్యమని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గొర్లగడ్డ ఎనిమిదవ వార్డులో మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి లబ్ధిదారులకు పెన్షన్లు అందించి వారి యోగక్షేమాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ప్రతి నెల ఒకటవ తేదీన అధికారులు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందిస్తున్నారు. ఇది నిజమైన సంక్షేమ పాలనకు నిదర్శనం. ప్రతి అర్హుడు లబ్ధి పొందేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. లబ్ధిదారులు తమ సంతోషాన్ని వ్యక్తపరిచి ప్రభుత్వం చేపడుతున్న ప్రజానుకూల కార్యక్రమాలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేయటం జరిగింది. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధమైనటువంటి సౌకర్యం ప్రజలకు కల్పించినటువంటి దాఖలాలు లేవు. కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటింటికి చేరి ఉదయం తొమ్మిది పది గంటలకల్లా పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి అయ్యేటువంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఈరోజు మా మార్కాపురంలో కూడా సుమారు ఆరు వేల యాభై తొమ్మిది పెన్షన్లకు గాను ఇప్పటి వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ పంపిణీ అనేది పూర్తి చేయడం జరిగింది. మిగిలిన రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ కూడా ఈరోజు ఈవినింగ్ లోపల కంప్లీట్ చేస్తారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, పెన్షన్దారులు ఇబ్బందులు పడకుండా ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వటం అనేది ఇది ఒక చరిత్ర. గత ప్రభుత్వంలో పెన్షన్లు కూడా ఏ రోజు వస్తాయో చెప్పలేనటువంటి పరిస్థితి. ఒక పక్క అధికారులు కావచ్చు, మరొక పక్క పెన్షన్దారులు కావచ్చు, ఇటువంటి వారందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, పేద ప్రజల కష్టాలు తెలుసుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఒకటో తారీఖు నాడున ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేయడం అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా దీన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా హర్షించదగ్గటువంటి కార్యక్రమం కాబట్టి ప్రజలు సంపూర్ణమైనటువంటి మద్దతుతో మాకు ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.